అందరికీ నమస్కారం అండి. రామకృష్ణ కథలు చెప్పుకుంటున్నాం కదా, మరి అందులో ఒక చిన్న సంఘటన, ముత్యాల హారం. మహారాజు గారు చిన్నాదేవికి చక్కగా మంచి హారాన్ని చక్కగా బహుకరించాడనమాట. అది ఎంతో విలువైనది, ఎంతో అందంగా ఉంది. ఆమె దాన్ని చూసుకుని మురిసిపోతూ ఉండేది. ఈ రాయలవారికి ఆమంటే అమితమైన ప్రేమ. ఆ ప్రేమతో ఎన్నో విలువల విలువ చేసే, ఎంతో కోట్లు విలువ చేసే హారాన్ని ఆమెకి ఇచ్చాడనమాట. మన వాళ్ళు ఏం చేస్తారండి, ఆ అమ్మవారు ఆ చిన్నాదేవి గారు ఏం చేశారంటే, స్నానానికి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే ఆ వస్తువులన్నీ కూడా గట్టు మీద పెట్టి వాళ్ళు కొలంలో దిగి స్నానం చేస్తూ ఉన్నారనమాట. ఈ లోపల ఆమె చుట్టూ కొంతమంది పరిచారకులు ఉంటారు కదా, దానిలో ఒక ఆమె ఎవరో తెలియదు కానీ తెలియకుండానే రాణిగారి హారాన్ని దొంగతనం చేసేసింది, ఎక్కడికో పట్టుకెళ్ళిపోయింది. అది ఆ హారం ఎంతో విలువైంది. అంతకంటే కూడా రాయలవారు ఎంతో సంతోషంతో ఆమెకి బహుకరించారు. ఆ విషయం తెలిస్తే రాయలవారు ఊరుకోరు. ఇంత గొప్ప బహుమానాన్ని అలాగా ఎక్కడో తెలియకుండా పడేస్తావా అని చెప్పేసి తిడతారని భయం వేసి రామలింగ కవిని పిలిచిందనమాట. పిలిచి, మనకి ఏదైనా సమస్య వస్తే ఏం చేస్తామండి, ఎవరో ఒకరు సలహా తీసుకుంటాం కదా, అలాగే చిన్నమాదేవి కూడా రాయలవారిని పిలిచి, చిన్నాదేవి విషయం అంతా సమస్య విషయం అంతా చెప్పమందని చెప్పిందనమాట. ఏమిటి ఇలా జరిగింది రామకృష్ణ, నా హారం పోయింది, నేను ఎలాగూ అని రాజుగారు తెలిస్తే ఊరుకోరు కదా, గొప్ప పనిష్మెంట్ వేస్తారు, ఏం చేయాలి అని అడిగింది. వెంటనే రామలింగ కవి అన్నాడు, అమ్మ మీరు కంగారు పడద్దు, దీనికి సరైన పరిష్కారం నేను చూస్తాను కదా, ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళని పట్టుకుంటాను అని, ఆ బాధ్యత అంతా నాదే, మీరేమీ కంగారు పడకండి అన్నారన్నమాట. అన్న వెంటనే ఏం చేశాడు రామకృష్ణ కవి తన శిష్యుల్లో ఇద్దరు కలిసి ఒక వేషం వేసుకున్నారు. ఆ వేషం వేస వేషం ఏంటంటే భూత వైద్యుని వేషం వేసుకుని అంతఃపురంలోకి వచ్చారన్నమాట. అంటే రాణిగారంటే అంతఃపురంలోకి వచ్చారు. గురు శిష్యులు ఇద్దరు కూడా హోమం చేస్తున్నట్టు చేసి ఒక బొమ్మని తయారు చేశారు. తయారు చేసి మంత్రాలు చదివారు. అక్కడున్న పరిచారకులందరికీ కూడా నిమ్మకాయలు, ఒక ఎర్రటి గుడ్డ, ఆ గుడ్డ కట్టిన ఒక అరంగుళం ఒక కర్ర ముక్కని అందరికీ కూడా ఇచ్చారనమాట. అంటే మరి ఎవరు దొంగ అని తెలియకుండా ఎవరిని బట్టబయలు చేయలేం కదా మరి, అందుకని అలా చేశారు. దొంగతనం చేసిన వారికి కర్ర ముక్క ఏం చెప్పాడంటే ఆయన, ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళందరికీ కూడా మర్నాడికి కర్రముక్క అరంగుళం పెరుగుతుంది, మీరందరూ వచ్చి చూపిస్తే మీ దీన్ని బట్టి నేను ఎవరన్నది నేను గుర్తిస్తాను అని చెప్పాడనమాట. అంటే సరేనని చెప్పేసి అందరూ కూడా వెళ్ళిపోయారు. అవి తెప్పి చూపిస్తే మీ హోమంలో వేస్తాను అని చెప్పాడు. ఇదంతా మర్నాడు జరుగుతుంది అన్నాడు. ముత్యాలహారం దొంగలించిన పరిచారకి భయం పట్టేసుకుంది. అంగుళమే కదా పెరుగుద్ది అనుకుని కర్రముక్కని అంగుళం మేర కోసేస్తా పోలా అనుకుని తనకి ఇచ్చిన కర్రముక్కని చిన్న అంగుళం తగ్గించేసింది. మర్నాడు అందరూ కర్రముక్కలు అందరూ కూడా తెచ్చారు. అవన్నీ సమానంగా అలాగే ఉన్నాయి. ఆ దొంగతనం చేసిన ఆమె భయం కొద్దీ కర్ర ముక్క చిన్న ముక్క చేసేసింది కదా, ఆమెను పట్టుకుని గట్టిగా అడగడంతోనే అడిగారు, ఏమిటి నీ కర్ర చిన్న ముక్క అయిపోయింది ఏమిటి అంటే, స్వామి నన్ను తప్పు క్షమించండి, నేనే ఈ ముక్కి ముత్యాలహారం దొంగతనం చేశాను అని ఒప్పుకుని ఏడ్చిందనమాట. అలా అవంగానే రాయలవారు చాలా కోపడ్డారు. కోప్పడి ఏదో శిక్ష వేయబోతుంటే రామకృష్ణుడు దగ్గరకు వచ్చి, స్వామి ఏమో ఆమె తెలియకుండా చేసిన చిన్న పనికి చిన్న శిక్షగా ఇది మొదటి తప్పుగా వదిలేయండి అన్నాడు. అయితే ఈమెను ఎప్పుడూ కూడా రాణివాసంలో అడుగు పెట్టకూడదు అని రాజ్ రాయలవారు ఆజ్ఞాపన చేస్తారనమాట. అప్పుడు ఇలాగా ఆమెకు శిక్ష విధించేశారు, వెలుగు పొమ్మన్నారనమాట. ఇంత చక్కగా రామకృష్ణుడు దొంగతనాన్ని బట్టబయలు చేసినందుకు మనకు శ్రీకృష్ణదేవరాయలు చిన్నాదేవి గారు ఎంతో సంతోషపడ్డారు. దొంగ దొరికింది, మనకి సమస్య పరిష్కారం అయిందని అందరూ అనుకున్నారనమాట. ఒక చిన్న సంఘటన, అదేమిటంటే దివుడి బావికి పెళ్ళి. ఢిల్లీ పాదుషాలో ఒక పాదుషా గారు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఒక్క దిగు దిగుడు బావిని తవ్వించడమే కాకుండా సామంత్ అందరికీ ఇలాగ లేఖలు పంపించాడు. మేము ప్రజల కోసం కొత్తగా ఒక బావిని నిర్మించాం, దానికి పెళ్లి చేస్తున్నాం, ఇది మాకీ ఆచారం. హిందువుల్లో కూడా ఏదన్నా ప్రతిష్టాపన చేస్తే మీరందరూ వాళ్ళకి చేస్తారు కదా, అలాగే మేము కూడా చేస్తున్నాం. ఈ దేశంలో గల దిగుడు బావికి పెళ్ళికి పంపండి అని ఏం చేశారంటే ఒక కాగితాన్ని పంపించాడు. పాదుషాకి ఎలాగా రెస్పాండ్ అవ్వాలో తెలియలేదు, ఎలాగా దాన్ని తిరిగి పంపించాలో అర్థం కాలేదు రామకృష్ణ గారికి. రామకృష్ణ గారు కదా రాయల వారికి. అసలు బావికి పెళ్ళేంటి, బావికి పెళ్ళైతే మనం అందరం తరి మా ఊరి బావులన్నీ బయటికి వెళ్ళడం ఏమిటి, నాకేం అర్థం కావట్లేదు అనేసి రాయల వారు ఏం చేశారు, భోజనమైనా చేయకుండా అలాగా ఆలోచనలో పడ్డాడు. అలాగా రాయలవారు అలా ఆలోచిస్తుండగా రామకృష్ణ కవి అక్కడికి వచ్చాడు. వచ్చి, స్వామి ఎందుకు ఇంత కంగారు, నేనున్నాను కదా మీ సమస్య పరిష్కారం చేయడానికి, నేను చేస్తానుండండి, మీరేం ధైర్యంగా ఉండండి, అధైర్యపడవద్దు. బావికా పెళ్ళా అదేమిటి మనం చెప్తాను కదా వినండి అని ధైర్యం చెప్పి ఏం చేశారంటే, నేను ఒక లేఖ చెప్తాను, అది మీరు రాయండి అన్నాడు. అని చెప్పి రామకృష్ణ దగ్గరుండి ఒక లేఖ రాయించాడనమాట. అందులో ఏమైందంటే, ఏమని రాశారంటే, ఘనమైన పాదుషా గారికి మీ ఆహ్వాన పత్రిక మాకు దగ్గరికి వచ్చింది. మీ అభీష్టం మేరకి మీ సందేశాన్ని మా దేశంలో గల బావులన్నీ కూడా విన్నాయి, వాటికి వినిపించాం. అయితే మీ ఢిల్లీ బావి ఒక్కటైనా స్వయంగా వచ్చి మమ్మల్ని పిలవలేదని కోపంగా ఉన్నాయి. దయచేసి ఈ ఉత్తరం అందిన వెంటనే దిగుడు బావి పెళ్ళికి మీ దూతగా స్వయంగా ఒక బావిని పంపించండి అని, ఆ బావి వస్తే మా బావులు కూడా వస్తాయి అని చెప్పేసి రాస పంపించారనమాట. ఆ ఉత్తరం చేరగానే ఢిల్లీ దిగుడు బావి ఇదేమిటి దూతగా స్వయంగా పంపితే మా వాళ్ళు రావడం ఏంటి అని అనుకున్నారు. అనుకుని ఇలా ఇలా రాశారేంటి అనుకుని, అమ్మో మా చమత్కారానికి ప్రత్య చమత్కారం మీరు పంపారే అనుకుని ఢిల్లీ బాద్షా ముఖం మాడిపోయింది. భలే చమత్కారంగా బదిలిచ్చారే విజయనగర ప్రభులు, మాకంటే గొప్పవాళ్లే వీళ్ళు అని అనుకుని ఆ తర్వాత ఆయన ఇలాంటి చమత్కారాలు మానేసి చక్కగా ఏదైనా విషయం అంటే వివరంగా వివరించి వాళ్ళకి ఉత్తరాలు పంపించి వాళ్ళని రప్పించుకునేవారనమాట. ఒక సంఘటన ఏమిటంటే పాదుషా గారికి భారతం అంకితం చేయడం. ఢిల్లీని రాజధానిగా మహమ్మదీయులు పరిచ పరిశీలి పరిపాలిస్తున్న కాలం అది. అక్కడ దక్షిణాదిన విజయనగరాన్ని కూడా ఒక పట్టు పట్టాలని ఢిల్లీ బాదుషా పిదర్షాహి దండెత్తెళ్ళాడు. అది ఎక్కడుందంటే తుంగభద్రా నదీ తీరాన ఘోరమైన యుద్ధం జరిగింది. రాయలవారు వాళ్ళని జయించడం చాలా కష్టమని అనుకుని పాదుషా వాళ్ళతో స్నేహం ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నాడు, సంధి చేసుకోవాలనుకున్నాడు. ఢిల్లీలో ఒకనాడు దర్బార్ ఉత్సవాలు ఏర్పాటు చేసినప్పుడు తన సామంతరాజుల్ని సంధి చేసుకున్న రాజుల్ని ఆహ్వానించాడు. ఎందుకండి ఈ గొడవలు, ఈ గందరగోళాలు, మనం అందరం కలిసిపోదాం అని అనుకున్నారు ఫిదర్షాహి. రాయల వారికి కూడా ఆహ్వానం అందడంతో ఆయన తన అష్టదిగ్గజాలను వెంట పెట్టుకుని ఢిల్లీకి వచ్చారు. పాదుషా వారు అందరికీ బహుమానాలు ఇచ్చి రాయల ఆస్థాన కవులో పాండిత్యం తెలిసాక, బహుతచ్చా మా పాదుషా బంధువులు బాయిలు పాండవు ప్రత్య ప్రత్య ప్రత్యక్షంగా హమ్కి దుల్ష దుల్షన్ వాళ్ళ పక్షం అంతా కౌరవ పక్షం చిత్రించి మీ మహాభారతం తిరగరాయండి, అది పది రోజుల్లో అని ఫార్ములా జారీ చేసేసాడు ఢిల్లీ బాద్షా గారు. అప్పుడు అష్టదిగ్గజాలు అంతా కూడా దిక్కుతోచకుండా, ఇదేమిటి మేము భారతం రాయాలా, ఎలా రాయాలి, ఏంటి, ఏం చేస్తే ఇది పని పూర్తవుతుంది, అందులో బాద్షా గారు పూజ చేశారు కదా మరి ఎలాగ అనుకుంటుంటే, భారతం అంటే దక్షిణాసులే కాదు హిందువులు కూడా ఇది గొప్ప గ్రంథం. మాటలా మరి అది పంచమ వేదం. దీన్ని ముసల్మాన్ పరంగా రాయడం అంటే మాటలా అని అందరూ రామకృష్ణ కవి మీద భారం వేసేసి ఈ గండం ఎలాగోలా గట్టించోయా నాయనా అంటూ అనుకున్నారు. అనుకుంటూ రోజులు గడిచిపోతున్నాయి. ఏంటి ముసల్మానులు మన భారతం రాయాలా, ఎలా రాయాలి ఏంటి అని తల పట్టుకూర్చున్నారు అందరూ కూడా. చివరి రోజు రామకృష్ణుడు కొన్ని పనికిరాని తాళపత్ర గ్రంథాలు తీసుకుని కట్టలుగా కట్టి వాటిని పట్టుగుడ్డలో పెట్టాడు. పెట్టి చక్కగా వాటిని అందంగా పాదుషా వారికి ఇప్పడ ఇవ్వడానికి బయలుదేరారనమాట. బయలుదేరి మేళతాళాలతోటి వెళ్ళాడు. వెళ్ళి, సలాం బాద్షా, భారతం మొత్తం పూర్తయిపోయింది. ఇందులో ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఉన్నారు. మీ జనాల్లో రాణిగారికి మీరు కాకుండా మిగిలిన నలుగురు ఎవరెవరో భర్తలు చెప్తే ఈ ఖాళీ పూర్తి చేసి మీ గ్రంథం సమర్పిస్తాం అన్నాడు వినయంగా. ఏమిటి భారతం ఏదో గొప్ప అంతా అంటుంటే ముచ్చటపడ్డాం. ఈ రంగు పురాణం హమ్కో నహీ లగ్తా, మాకు వద్దు భాయ్, పూర్తిగా దీన్ని తగలబెట్టేయి అని కోపంగా చెప్పాడనమాట. మీకు మంచి నజరానా ఇస్తాము అన్నాడు చిరాగ్గా. అంటే ఏంటి ఈ ఇలాగా ఉండడం ఏంటి భారతం అని ఆయన కోపం వచ్చేస్తుంది అనమాట. వెంటనే ఆయన ఎదుట పాత తాటాకు కట్టలన్నీ కూడా కాలిపోయినాయి. అందరూ తెనాలి తెలివి భలే బాగుంది, ఎంత యుక్తిగా చేశాడని అనుకుని చాలా సంతోషపడ్డారు. అక్కడితో ఆ సమస్య తీరిపోయిందనమాట. ఎలాగైనా తెనాలి రామలింగ కవి చాలా తెలివైనవాడు. సమయస్ఫూర్తితో యుక్తితో ఎంతో చక్కగా సమస్యను పరిష్కారం చేస్తూ ఉండేవాడు అనమాట. రాయల వారికి ఎలాంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయన చాలా చక్కగా చేసి ఆయన ఎంతో ఆదరిస్తూ ఆయన ఆదర అభిమానాన్ని పొందుతూ ఆయన చే అనేక రకాల బహుమతులు రాయల వారి నుంచి తీసుకుంటూ ఎంతో సంతోషంగా జీవితాన్ని గడిపేశారు. రామలింగ కవి అంటే అంత గొప్ప వ్యక్తి అన్నమాట. తెనాలి రామకృష్ణ అమ్మవారి అంశతో మరి అన్ని విద్యలు నేర్చుకున్నాడు కదా, మరి అమ్మవారి అంశే కదా మరి. అందువల్ల ఆయనకి అఖండమైన తెలివితేటలు. ఇది పదిహేనవ శతాబ్దంలో జరిగిన విషయాలన్నీ కూడా ఇవి. మనకి ఇంత చక్కగా ఉండడం వల్ల మనం ఎంతో చక్కగా చే చేసుకోగలుగుతున్నాము, చెప్పుకోగలుగుతున్నాం. ఇది మన పూర్వజన్మ సుకృతమే అనుకోవాలి. భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని అనుకుంటున్నాను నేను. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి. సాయిరామ్.